ఉన్నవాళ్ళు ఉంటారు. అందరూ వైసీపీ ఎందుకుంటారు?
అభిమానం ఉన్నోళ్ళు ఉన్నారు కాదు కదా.
హ్మ్.
కాబట్టి వాళ్ళందరూ ఈ ట్రిప్ మాత్రం ఏమనుకుంటారు, jagan వస్తే మాకు మళ్ళీ లైఫ్ వస్తుంది అనుకుంటారు.
హ్మ్. అనుకుంటారు ఖచ్చితంగా.
మరి అలాంటివి రాకుండా చూసుకోవడం 100 రోజులు అవ్వదు వీళ్ళకి.
హ్మ్. అవును.
రాబోయే 5 ఏళ్ళు ఉంది.
హ్మ్.
ఈలోపు వీళ్ళది ఏదో ఒకటి సాల్వ్ చేసి వాలంటీర్లు మళ్ళీ తీసుకోవడము, మీరు రాజకీయాలు మాట్లాడకూడదు, రాజకీయాలు చేయకూడదు అని చెప్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు స్టిక్కర్లు అతికించట్లేదా సచివాలయ సిబ్బందితో?
హ్మ్. అవును.
రేపొద్దున వాళ్ళతో చేపిస్తారు. ఇవన్నీ విమర్శలకు బాగుంటుంది.
హ్మ్.
పని మళ్ళీ వీళ్ళకే ఇస్తారా లేదా వేరే వాళ్ళకి ఇస్తారా?
అంటే కానీ ఒకటి ఇక్కడ లింక్ ఏంటంటే, అంత చేసిన నవరత్నాలు అంత చేసి, అంత చేసిన jagan పక్కన పెట్టేశారు కదా! ఇంకా అలాంటప్పుడు సంక్షేమం మీద గెలుపోటములు ఆధారపడి ఉన్నాయా అని ఒకటి ప్రశ్న. లేనప్పుడు ఇంకా సంక్షేమం ఎంత చేసి ఏంటి అనేది. ఇంకా సంక్షేమమే చేయలేనప్పుడు ఇంక వాలంటీర్ వ్యవస్థ ఎందుకు? సచివాలయ వ్యవస్థ ఎందుకు? ఆ రెండు వ్యవస్థలు ముడిపడి ఉన్నదే దీనికి కదా! ఇంకా అలాంటప్పుడు ఇంకా ఏది ఉంటే ఏముంది? ఏది తీసేస్తే ఏముంది? జనాలు అలా ఆలోచించరా?
అదే ఇప్పుడు చారిత్రకమైనటువంటి విషయం తేల్చుకోవాలి.
హ్మ్.
సంక్షేమ పథకాలు అనేటటువంటిది అనవసరమని ప్రభుత్వం చెప్తుందా?
హ్మ్.
ప్రజలు అది కోరుకోవట్లేదని చెప్తుందా?
హ్మ్.
చెప్పేసేమనండి, ప్రజలు తేల్చుకుంటారు కదా.
హ్మ్. హ్మ్.
లేదు అవసరమే అంటుందా?
హ్మ్.
మరి అది తప్పని ఎందుకు చెప్పాం?
హ్మ్.
దానివల్ల రాష్ట్ర నాశనం అయిపోతుందని ఎందుకు చెప్పాం?
హ్మ్.
కాబట్టి ఈ చర్చ ఎప్పుడు నడుస్తుంది.
అదే. అవును.
ప్రస్తుతం నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి ఫ్యూచర్ డిపెండ్ అయ్యింది ఒకటే, తను మారి తీరాలి, తను అందరినీ కలుపుకెళ్ళాలా.
హ్మ్. హ్మ్. హ్మ్.
జనానికి సంబంధించిన సమస్య లేదు, అదేదో వీకెండ్లో బెంగళూరు వెళ్ళి 2-3 రోజులు ఎంజాయ్ చేసి వద్దాం.
హ్మ్.
చంద్రబాబు కూడా చేశారు, కానీ హైదరాబాద్ నుంచి కూడా రివ్యూ చేసేవాడు.
హ్మ్. అవును.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి అట్లాంటి అంటే మీడియా డ్రమటైజేషన్ అనేది జగన్మోహన్ రెడ్డికి చేత కావాలి.
హ్మ్. హ్మ్.
నేను చెయ్యను, నా విధానం ఇదే అనుకుంటే కనుక జనాల విధానం అట్లాగే ఉంటుంది.
కానీ ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే, ఓకే, నిజంగా 2027లోను 28లోను కనుక ఎన్నికలు వచ్చేస్తే, అంటే కేంద్రం జమిలీ ఎన్నికలకి ఎలాగ ఫిక్స్ అయిపోయింది కాబట్టి ఒక వచ్చేస్తే ఒకవేళ ఒక రకంగా 5 ఏళ్ళ టైం తగ్గిపోయినట్టే ఆంధ్రప్రదేశ్కి. అది వైసీపీకి మంచిదా, లాభమా, నష్టమా?
అదే చెప్పేది, ఈ లోపు వీళ్ళు ఈ ప్రభుత్వం చేసిన పనుల మీద ఆధారపడి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఈ ప్రభుత్వం అద్భుతంగా చేసింది అనుకోండి, ఈ లోపు ప్రజల ఎక్స్పెక్టేషన్స్కి అనుగుణంగా చేసింది అనుకోండి, జగన్మోహన్ రెడ్డి చచ్చి చేయడి ఎంత చేసినా గెలవడం కష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే ఈ ప్రభుత్వం ఎక్స్పెక్టేషన్లకు అనుగుణంగా చేయలేదనుకోండి, ముందు వస్తే ఎన్నికలు వీళ్ళకి తొందరగా అధికారాన్ని కోల్పోయినట్టు అవుతుంది.
హ్మ్. హ్మ్. అంటే వీళ్ళు కూడా ప్రిపేర్డ్గా ఉండాలి కదా! వైసీపీ కూడా.
ఏం ప్రిపరేషన్ ఉంటుంది దీంట్లో?
అధికార పక్షం లోపాలను ఎత్తి చూపించే విషయంలో కానీ.
అది ఏ రోజుకి ఆ రోజు చేస్తూనే ఉన్నాడుగా. వారానికి మధ్యన ఇదివరకటి రోజుల్లో ప్రెస్ ముందుకు రానోడు ముఖ్యమంత్రిగా ఉన్నంత కాలంలో ఇప్పుడు పద్దాక ప్రెస్ మీట్లు పెడుతున్నాడు.
హ్మ్. ఇప్పుడు మీడియా ప్రశ్నలకు సమాధానం కూడా చెప్తున్నారు నిన్న. అదే అదే.
నడుస్తుంది, మారుతుంది. ఆ మార్పులో మంచో చెడో తేలుద్ది.
హ్మ్. మార్పు మొదలైంది జగన్మోహన్ రెడ్డి గారిలో.
కాకపోతే అది ఆశించినంత కాదు, చాలా మారాలి ఇంకా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాయకులు వెళ్ళిపోతున్న వాళ్ళతో మాట్లాడేటటువంటి తీరు పద్దాక అందుబాటులో ఉండాలి.
హ్మ్. అదే కదా! హ్మ్.
ఓ రకంగా చెప్పాలంటే
హ్మ్.